కూర్చోరా బాబు నువ్వు కూడా. ఏంటి ఉన్నాయి ఆడు ఉన్నాయి షేర్ తీయి, అదే దగ్గర కుప్ప కుప్ప ఉన్నది వేసుకోండి. చీర్లు కుప్ప కుప్ప ఉన్నాయి. తీగ వేణి చేయి, జ్యోతి వేణి చేయి. ఇప్పుడు జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా ఏదైతుందో మనం ఈ యావర్ రోడ్ విస్తరణ అనేది ఒక ప్రధాన సమస్యగా భావిస్తున్నాం. ఎందుకంటే అప్పుడు నైన్టీన్ నైంటీ ఫోర్లో అంటే the road was approved only for sixty feet. అప్పుడు అంత పూర్వం ఏదైతుందో అమల్లో మనం నలభై ఫీట్లు మాత్రమే కలిగి ఉంటుంది. అప్పుడు ఏదైతుందో మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఏదైతే అరవై ఫీట్లు మనకు రోడ్డు ఆమోదం పొందింటిమో నైంటీ ఫోర్లో తొంభై నాలుగులో, దానికి అనుగుణంగా అప్పుడు ఎఫెక్టెడ్ పర్సన్స్ అందులో అందరినీ కూడా ఒక విధంగా వాళ్ళను విత్ their mutual consent. ఇప్పుడు ఊటూరు రాజన్న గారు అని చెప్పని వారి పెద్ద బిల్డింగ్ ఉండేనే మన ఇప్పుడు అంబేద్కర్ చౌరస్తాలో రైట్ సైడే ఊటూరు రాజన్న గారు అని చెప్పని ఈ మంచాల కృష్ణ గారికి మామ, మంచాల కృష్ణ గారికి స్వయంగా మామ ఊటూరు రాజన్న గారు. వారు పాపం పెద్ద ఆయన ఏదైతున్నదో అంటే ఈ రోడ్డు కంజెషన్తో ఎదుర్కొంటున్న సమస్య దృష్టిలో పెట్టుకొని ఆయన భవనం తొలగించుకోవటానికి ఆయన సహకరించడంతో అటు విస్తరణ చేయటం, దానికి ఎదురుగా దాసరి రాఘవులు గారు అని చెప్పి ఇంకోరు ఉంటారు పాపం, దాసరి రాఘవులు గారు, అతన్ని కూడా మొత్తం ఇల్లు స్థలం అంతా పోయింది, గుంట పైన పోయింది, గుంట పైన పోయింది పాపం దాసరి రాఘవులు గారు. అట్లే ఈ వైఎస్ రాజ్ కిషన్ రావు అడ్వకేట్ గారు వారి సోదరులది, ఈ చిల్లాకోడు తుక్కారావు గారు రామారావు వాళ్ళది, ఇప్పుడు మహారాజా బారందుడు దాన్ని గతంలో. దానికి ఎదురుగా డిసిఎంఎస్ టాకాది ఒకటి ఉన్నది మా బంధువులది. అట్లా కొద్దిగా ముందుకు పోతే వాసాల పురుషోత్తం బ్రదర్స్ వాళ్ళది. ఇట్లా అందరినీ కూడా వాళ్ళ మ్యూచువల్ కాన్సెంట్తోని అప్పుడు అరవై ఫీట్లే కాబట్టి అరవై ఫీట్లకు విస్తరణ చేయించాం. ఈ రోడ్డు కానీ అట్లాగే టవర్ రోడ్డు కానీ, టవర్ రోడ్లు అయితే గౌరిశెట్టి వాళ్ళ అన్ని చబుత్రాలు ఉండే అవి కూడా వాళ్ళు తొలగించుకోవడానికి సహకరించారు. All with the mutual consent, all with the mutual consent. సరే, తదుపరి కాలం లోపల అరవై ఫీట్లు సరిపోవటం లేదు, దీన్ని వంద ఫీట్లు చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన మళ్ళీ తెరపైకి వచ్చింది. సరే, వంద ఫీట్ల ఆమోదం పొందటంలో కొన్ని సమస్యలు ఉత్పన్నం కావటం, దాంతో కొంత జాప్యం జరిగింది. అంటే మనం బేసిక్గా వంద ఫీట్ల మాస్టర్ ప్లాన్ రోడ్ ఆమోదం పొందడం లోపలనే మనకు సమస్యలు ఉత్పన్నమైనాయి. అది ఆమోదం పొందటం లోపల జాప్యమైంది. బేసికల్లీ అప్పుడు it was in two thousand fourteen nineteen మధ్యకాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం నేను శాసనసభ్యుడిగా ఉండడంతో అప్పుడు కేటీ రామారావు గారు మున్సిపల్ శాఖ మాత్యులుగా అప్పుడు మున్సిపల్కి రిజల్యూషన్ పాస్ చేసి డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ప్రతిపాదనతో ముందుకు తీసుకెళ్ళినా కానీ సమ్హౌ it was not. సరే, తదుపరి ఐదు సంవత్సరాలు గడిచింది. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇప్పుడు ఆమోదం పొందినట్టు జరిగింది. ఇప్పుడు ఈ ఈ రోడ్డు విస్తరణలో ఎవరైతే ఆస్తులు కోల్పోతారో వాళ్ళు పరిహారం చెల్లింపు చేయటం అనేది ఎవరైనా ఆశిస్తారు టెక్నికల్లీ. ఇప్పుడు ఇందులో బాటిల్ నెక్ ఏదైతే ఉన్నదో మనం గమనించాల్సి, ఇప్పుడు నేను ఈ మీ ఈ సమావేశము బాటిల్ నెక్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకు న్యూ బస్ స్టాండ్ ఏరియా లోపల ఇప్పుడు ఆ పెట్రోల్ పంప్ ఉన్నది కదా, అది ఏదైతుందో survey number one thirty eight, survey number one thirty eight అప్పుడు పంతొమ్మిది నైన్టీన్ సిక్స్టీకి పూర్వము అంటే యాభై రెండు ప్రాంతంలో అని చెప్పని పేర్కొంటున్నారు. జగిత్యాల పట్టణంలో మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ కిరోసిన్ అవుట్లెట్ లేకపోవడంతో దారం వీరమల్లయ్య గారు అనేటువంటి ఒక వ్యాపారస్తుడు పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేసుటకు మున్సిపల్ నుండి ఏదైతుందో ఇరవై గుంటల భూమి వరకు అలకేట్ చేయడం జరిగిందని చెప్పని పేర్కొన్నారు.
This land was allocated అంటే వాళ్ళ కంటెన్షన్ ప్రకారంగా only for locating petrol, diesel and kerosene outlet, not for any other purpose. ఇదంతా దుర ఆక్రమణ, ఇల్లీగల్. బేసిక్గా నీకు పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ పెట్టుకోవడానికి వీరమల్లయ్య గారికి ఇచ్చింది. దానికి భిన్నంగా వేరే ఇతర అవసరాలు ఓడినా ఏదైతుందో అది చట్టపరంగా ఏదైతుందో చెల్లదు, అది దురాక్రమణ. నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిసి చేస్తాను. నేను కమిషనర్ గారికి కూడా ఇవాళ ఇప్పుడే పంపిస్తా. వారికి ఎవరికి తెలియదు ఈ అంశం అంతా. నిజంగానే వాళ్ళు బుద్ధివంతులు అయినట్టయితే సరే ఇంతో జరిగిందో జరిగింది పక్కకు దొరికితే బుద్ధివంతులు వాళ్ళు. సొసైటీలో పెద్ద పేరు ఉంది వాళ్ళకు, సొసైటీలో పెద్ద పేరుంది. ఏదైనా చట్టం మాత్రం తప్పకుండా ఏదైతుందో నిలబడుతుంది, ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడతాయి. ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడితే ప్రభుత్వ ఆస్తులు రక్షింప చేయటం ప్రతి పౌరుడి బాధ్యత. ప్రభుత్వ ఆస్తులు రక్షింప చేయటం ప్రతి పౌరుని బాధ్యత. ఇలా ప్రజా జీవితంలో మాపై ప్రధాన బాధ్యత ఉన్నది. ఏ హోదాలో ఉన్నా, ప్రజా జీవితంలో ఏ హోదాలో ఉన్నా ప్రతి ప్రజాప్రతినిధి బాధ్యత ఉన్నది. ప్రభుత్వ ఆస్తులను కాపాడడం ప్రతి ప్రజాప్రతినిధి బాధ్యత. ప్రతి ప్రజాప్రతినిధి ఏ హోదా కానీ. అట్లాగే సమాజంలో ప్రతి పౌరుడికి కూడా బాధ్యత ఉన్నది. ఫోర్త్ ఎస్టేట్ మా పాత్రికేయ సోదరులు కూడా బాధ్యత ఉన్నది. ఫోర్త్ ఎస్టేట్ మా పాత్రికేయ సోదరులు, ఎందుకంటే ఇదంతా రేపు డిస్కషన్ రావాలి మరి. అప్పుడే ఏదైతుందో చలనం వస్తుంది, అప్పుడే చలనం వస్తుంది. చలనం వస్తేనే ఏదైతుందో ఈ వంద కోట్ల ఆస్తి పైసా కాదు, రెండు పైసలు కాదు. ఇప్పుడు ఒక్కసారి ఆ మొదట్లో అయినా ఆ రోడ్డు విస్తరణ జరిగితే ఆటోమేటిక్గా అందరు తొలగించుకుంటారు ఎవరి వాళ్ళు. యాభై రోడ్డు బిగిన లోపల అక్కడ ఆ జనరేటర్ తీసేసి అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం ఏదో వంద ఫీట్లు నీకు అమలు చేస్తే సెంటర్కి అమలు చేస్తే ఆటోమేటిక్గా అందరు తొలగించుకుంటారు. అందరు దాని దిక్కే చూస్తున్నారు, అందరు ఎటు చూస్తున్నారు?
మరిగా అందరు ఆడే చూస్తున్నారు. అదే అమలు చేయబడ్డానికి అందరు కూడా నీ యొక్క అసలుందే వీకింద్రా, ఇంతకాలం మనం తెలియదురా ఈ సంగతి. ఇక వీడేదో నిజంగానే అనుకున్నాం, వీడు వీని దొంగ కాగితాలు రాయిని అన్ని అందరు తెలియదు అందరికీ. అసలు ఈ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. ఒకటి కాగితాలు దొంగ కాగితాలు, ఆ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. నేనంటలేను ఇది, this is not my, నేనే నేను ఆరోపణ చేస్తలేను. నేను గౌరవ హానరబుల్ హైకోర్టు పేర్కొన్నా, నేను అనలేదు నాయన. వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ కోర్టు ఉత్తర్వులు వాళ్ళు చదువుకొని ఉంటారు, కోర్టు ఉత్తర్వులు వాళ్ళు చదువుకొని ఉంటారు, వాళ్ళు విజ్ఞానవంతులు, వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. Thank you. అంటే నా నోటీసులు చెప్పిన బాబు, ఇంకేదైనా తెలియదు ఉంటే కూడా let us correct it. మరి నా అంటే ఇప్పుడు which is in my notice I put forth it before you. ఇప్పుడు నాకున్నటువంటి ఒక ఉత్తర్వులు అన్నీ కూడా నా నోటీసులు ఉన్నాయి, మీ ముందు పెట్టిందే. దీని భిన్నంగా ఏమైనా ఉన్నట్టుంటే కూడా they can. అయ్యో మరి ఇప్పుడు సమ్ టైమ్ నాకు పూర్తి వివరాలు ఉండకపోవచ్చు. ఇక దీని మీద నిజంగానే ఆయన అప్పీల్కి పోయిండా? కాదు బాబు, నాకు తెలిసినంతవరకు ఆయన అప్పీల్ పోయినట్టు ఆధార నాకు నాకు నా నా నోటీసు లేదు. ఆయన నిజంగా అప్పీల్కి పోయి దీన్ని సస్పెండ్ చేయించిండా, లేకపోతే ప్రభుత్వంకి వెళ్ళి ఏదైనా ఉత్తర్వులు తెచ్చుకున్నాడా? ప్రభుత్వంకి వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకునే అవకాశం ఉన్నది ఉండే, మరి ఏమైనా తెచ్చుకున్నాడా? అయ్యో నాకు తెలిసినంతవరకు అటువంటిది ఏం లేదు, నాకు తెలిసినంతవరకు అటువంటిది ఏం లేదు. ఇది అంతా ఇల్లీగల్ కబ్జా. వంద కోట్లు రా నాయన, ఒర్నియాగా వంద కోట్లు అంటే అంతకంటే తక్కువ అవుతుందో మీరు చెప్పండి. నా నాకు తెలిసి చెప్పిన గుంటకు ఐదు కోట్లు అని
నేను రెండు వందల కోట్లు ఇప్పిస్తాను ఇయ్యండి.
నేను అందాజ గుంటకు ఐదాన నేను, because ఇప్పుడు జగిత్యాల మొత్తంలో అంతకన్నా ప్రైమ్ లొకాలిటీ ఇంకేదైనా ఉంటుందని నేను అనుకోనే. ఇది లొకేటెడ్ ఇన్ ప్రైమ్ లొకాలిటీ, మొత్తం జగిత్యాల పట్టణంలో ప్రైమ్ లొకాలిటీ.
ఎయిటీ సెవెన్లో నిరాహార చేసినాం కదా ఎన్ఎస్ఐ సేవాదళ విభాగం కలిసి అందరం. మీరు వచ్చి కేటీసీ దీని మీద నిరాహార దీక్ష.
ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ తెర మీదకి వచ్చిందో
నువ్వు తెచ్చినావు.
జగన్, మళ్ళా కాంగ్రెస్ పార్టీ తెర మీదకి వచ్చింది. మన బాధ్యత, అందుకే ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్ళి మన బాధ్యత అంటున్నాను నేను. జనం కూడా చర్చిస్తారు, వీళ్ళు ఏం చెప్తున్నారు అధికార పార్టీ కాంగ్రెస్ అంటే. మన కేవలం ఏదైతుందో సమస్యలు లేవనెత్తడమే కాదు, పరిష్కారం కూడా మన చేతుల్లో ఉన్నది.